సో ఇలా కాస్త పెళ్లి పాట అడిగినా కదా నేను, సో ఇప్పుడు గుర్తుకొచ్చిందా? పాడతారా మరి?
జనకుడై వేళ సతితోటి గూడి, జనకుడై వేళ సతితోటి గూడి, తన బిడ్డ నన్ను చాలా దయతోటి పిలిచి, తన బిడ్డ నన్ను చాలా దయతోటి పిలిచి, కలికి సీతమ్మ సొక్కం పైడి బొమ్మ, కలికి సీతమ్మ సొక్కం పైడి బొమ్మ, అంగన జన్మన కమ్మతో వెలిసి, ఆ వేళ దశరథుని అతని భార్య అయినా ఉతకమ్ముతో పెట్టి కూర్చుండబెట్టి, సెలువైన కౌసల్య చేతులు పెట్టి, వరుసతో వినవమ్మ వదిన కౌసల్య, ఎరకతో నీకు నేనెన్ని తెలిపెదను, పాలిచ్చి తలకంటి బొబ్బలు పెట్టి, వినుమ్మాని కాల గలతొట్టె కట్టి, వింత గురియల బంతి వేలాడగట్టి, కాళ్ళ గజ్జలు కట్టి నడక నేర్పుతుని, బాట పొంటి చాలా పనులు వస్తాయి, కొట్టక తిట్టక కోపగించాక కొడదడన్ని పోసి కొనిపెట్టు వదినే, నా బిడ్డే కదు వదినే నీ బిడ్డ సుమ్మా. జో జో.
టక్క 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 నా స్టాప్ కొట్టి పడేసిన అప్పగింతల పాట బాగుంది. సీత ఎంత పెళ్లిలా మొత్తం రాముని సీత మీదే వాడేస్తారు కదండి వాళ్ళు మాక్సిమం అందరూ ఎక్కువ అవే వాడతారు.
ఇంకోటి పెళ్లి పాట.
ఇంకోటి పెళ్లి పాటేనా?
గంటి మీ జేనులారా కౌసల్య కోమారా, గంటి మీ జేనులారా కౌసల్య కోమారా, దశరథ దేవత పెళ్లి గంటి మీ, గంటి మీ జైనులారా కౌసల్య కోమారా, గంటి మీ జైనులారా కౌసల్య కోమారా, దశరథ దేవత పెళ్లి గంటి మీ. శ్రీరాముడి చిన్నే జీలకర్ర బెల్లము, శ్రీరాముడి చిన్నే జీలకర్ర బెల్లము, సీతా సిరిసందు మేరియాగా గంటి మీ, గంటి మీ జైనులారా కౌసల్య కోమారా, గంటి మీ జైనులారా కౌసల్య కోమారా, దశరథ దేవత పెళ్లి గంటి మీ, గంటి మీ జైనులారా కౌసల్య కోమారా, గంటి మీ జైనులారా కౌసల్య కోమారా, శ్రీరాముడి చిన్నే ఈ నల్ల ఊసాలు, శ్రీరాముడి చిన్నే ఈ నల్ల ఊసాలు, సీతా మేడందు మేరియగా గంటి మీ, గంటి మీ జైనులారా కౌసల్య కోమారా, గంటి మీ జైనులారా కౌసల్య కోమారా, దశరథ వాత పెళ్లి గంటి మీ. శ్రీరాముడి చిన్నే ఈ సొట్టు మాటలు, శ్రీరాముడి చిన్నే ఈ సొట్టు మాటలు, సీతా కాలందు మేరియగా గంటి మీ, గంటి మీ జైనులారా కౌసల్య కోమారా, గంటి మీ జైనులారా కౌసల్య కోమారా, దశరథ దేవత పెళ్లి గంటి.
గంటిమే అంటే?
గంటి అంటే అదొక పాట లాగా దానికి.
అంటే గంటిమ అంటే కంటిమా గంటిమా అంటే కొన్ని అర్థాలు తెలియవు, అన్ని భాష కొన్ని పదాలు సొంతంగా ఉంటాయి కదా, అక్కడ వేరు వేరుగా ఉంటాయి కదా, సో అట్లా అర్థం తెలియదు, అందుకనే అడుగుతున్నా, తెలియకనే అడుగుతున్నా. సో మీకు పాట పాడతారు కదా తెలిసేమో అన్నట్టుగా అడుగుతున్నా. సో ఎవరైనా పెళ్ళిళ్ళలో పాడతారా మీరు పాటలు? మరి
అంటే పెళ్ళి పాడతాం.
మీ పెళ్ళికి నువ్వే పాడుతున్నావా?
నా పెళ్ళికి నేను పాడతా ఎట్లా?
పాడుకురా. మరి ఏం చేస్తారు ఎవరు పాడినప్పుడు ఏం చేస్తారు మన పెళ్ళికి మీరు? మీకు వచ్చుగా, రాకపోతే పాడరు, వచ్చినప్పుడు పాడుకోవాల్సిందేగా.
వచ్చినప్పుడు పాడాలి, రాకుంటే పాడలేం కదా. ఎక్కారని గట్లన్నీ ఎక్కారని గట్లన్నీ ఎక్కెక్కి నిందతే సిక్కెంల పాల పండ్ల. ఎక్కారని గట్లన్నీ ఎక్కారని గట్లన్నీ ఎక్కారని గట్లన్నీ ఎక్కెక్కి నిందతే సిక్కెంల పాల పండ్ల. ఎక్కారని గట్లన్నీ ఈగే మూటని పండు ఈగే మూటని పండు ఇంటికి నిందెగా ఈశ్వరుడు కొంగులడ్డ. ఈగే మూటని పండు ఈగే మూటని పండు ఈగే మూటని పండు ఇంటికి నిందెగా ఈశ్వరుడు కొంగులడ్డ. ఈగే మూటని పండు మాయమ్మ తిడతాది మాయమ్మ తిడతాది ఇడవయ్య జాలి కొంగ. మాయమ్మ తిడతాది మీ అమ్మ తిట్టేటి మీ అమ్మ తిట్టేటి తిట్టు పేరు ఏంది ఇడవనే జాలి కొంగ. మీ అమ్మ తిట్టేటి మాయమ్మ తిట్టేటి మాయమ్మ తిట్టేటి నోటి మాటలయ్యా ఇడవయ్యా జాలి కొంగ. మాయమ్మ తిట్టేటి
వాటి తిట్టేటి జాలి మీ అమ్మ తిట్టేది ఏదో ఉండే అలా ఇంకొక పదం వచ్చింది ఏంటది?
మాయమ్మ తిడుతుంది ఇడవయ్య జాలి కొంగ.
బాగున్నాయి పాటలు మాత్రం, మంచిగా సేకరించుకొచ్చారు, మస్తు పాటలు పట్టుకొని వచ్చారు మొత్తానికి. మరి అన్ని సేకరించిన పాటలన్నీ మాకే వాడతారా, మరి బయట ఇంకేమైనా దాచి పెడతారా మీరు?
అంటే పాడమని పాడతా,
అంటే అంటే
కానీ ఇప్పుడు టైం లేదని ఇంకా పిల్లల కోసం అని ఇక కొన్ని పాటలు అయితే పాడదాం అట్లా.
మరి లిస్ట్ కంప్లీట్ చేస్తారా?
నీ పండ్లు పాలసాన పాడతా.
నా ఏం పలసగానే.
నీ పండ్లు పాలసానా నిలువెల్ల గోలుసులు, నీ పండ్లు పాలసానా నిలువెల్ల గోలుసులు, నిన్ను నేనే మన్నా రారాదే రాజక్క, నిన్ను నేనే మన్నా రారాదే రాజక్క. ఆకు పచ్చని సీరే జోడు ముచ్చాల రైకే, ఆకు పచ్చని సీరే జోడు ముచ్చాల రైకే, కట్టుకొని పోదాము రారాదే రాజక్క, తొడుక్కొని పోదాము రారాదే రాజక్క. పోషమ్మ జలదిలోన పొంగుతున్నది లొట్టి, పోషమ్మ జలదిలోన పొంగుతున్నది లొట్టి, కళ్ళన్నదాయి పోదాం రారాదే రాజక్క, కన్న బట్టి పోదాం రారాదే రాజక్క.
బాగున్నాయి. పోషమ్మ మధ్యలోనే పొంగుతుంది లొట్టి. పాటలు మాత్రం బాగా కట్టి పెట్టింది. మీ అమ్మ సొంతంగా కట్టిందా లేకపోతే మీ అమ్మ కూడా వేరే వాళ్ళ కాడ నేర్చుకుందా?
మీ అమ్మ కూడా వేరే వాళ్ళని కాడ నేర్చుకున్నా. ఇట్లా పాడతారు కదా ఇక నాట్లకు పొలాలకు పోయిన కాడ అక్కడ పాడతారు కదా, అక్కడ నేర్చుకున్నాను.
పొలాల. ఉమ్, ఉమ్,
అప్పుడెప్పుడో పాడిన చిన్నప్పుడు పాటలు ఇక ఆమె ఒకటి పాట, నేను అప్పుడు ఇక ఆమెతో ఉండే కదా, అప్పుడు నేను నేర్చుకున్నది.
ఉమ్. మీరు స్కూళ్ళలో మరి ఇంత బాగా పాడతారు, ఎక్కడ వాలేదా స్కూళ్ళలో ఇట్లా ఎప్పుడు? ఎందుకని ధైర్యం సరిపోలేదా?
ఏ స్కూళ్ళల్లో అంతగా పోలేదు. ఇంకా అమ్మ ఇక్కడ ఉండేది మహారాష్ట్రలో కదా, మేము మాత్రం అక్కడ మహారాష్ట్రలో భాష రాదు కదా, అది మన భాష అక్కడ అని మమ్మల్ని ఇక్కడనే చదివించాడు అన్నట్టు నా వాళ్ళు తెలంగాణలో ఇక్కడ మహారాష్ట్రలో.
ఉహు. ఉమ్, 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 ఉమ్,
అమ్మ ఇక మహారాష్ట్రలో ఎప్పుడన్నా ఉండేది, అక్క మాతోటి ఉండేది అన్నట్టు.
ఉహు,
ఇక అట్లా మేము ఇక్కడే ఉండేది.
ఉమ్,
ఇక కొంచెం పాడాలంటే మన అట్లా అనేసి కొంచెం పాడకపోయేది.
ఉహు.
నాకు ఇష్టమే పాడాలని, కానీ పాడితే ఏమంటారు మళ్ళీ మనకి చెప్పలేదు కదా అట్లా.
ఎంతమంది? ఉమ్.
ఇట్లా ఒకవేళ అవకాశం అనేది ఇప్పుడు పాడాలని అట్లా అనిపిస్తే మళ్ళీ నేను పాడితే మంచిగా ఉంటుంది. స్టేజ్ మీదకి పోతే ఎట్లా ఉంటుంది కొంచెం
భయం అవుతుంది స్టేజ్ మీద పోతే మంచిగా వాడకపోతే ఎవరు ఏమనుకుంటారు అని.
అట్లా భయం అవుతుంది కదా అనేసి.
మరి ఇవాళ ఇప్పుడు భయం ఉంది, భయం లేదా? ఇవాళ స్టేజ్ అంటే స్కూల్లో ఎంత మా అంటే 1000 మంది కంటే 500 మంది ఉంటారు మీ స్కూల్లో స్ట్రెంత్ మొత్తం?
ఉంటుంది.
సో 500 ఇలా లక్షల కోట్ల మంది చూస్తారు వీడియోస్. ఇప్పుడు ఏం భయం లేదా? అంటే మన ముందు లేరడా?
లేరని కాదు, కానీ ఇక ఎందుకో ఇంట్రెస్ట్ ఉన్నది అప్పుడు.
ఆ, ఉమ్,
ఇక అంత ఇంట్రెస్ట్ ఏమంత అనిపించకపోయేది. ఇంకా ఇప్పుడంటే ఇక అందరు పాడుతున్నారు కదా మనం కూడా.
ఉమ్, ఉమ్. నేను కూడా వాడాలి, ఎందుకు వదిలేసుకోవాలి? మా అమ్మ పాటలన్నీ నా కాడ ఉన్నాయి కదా భద్రంగా.
ఇట్లా ఎందుకంటే అన్నీ మనకన్నా ఉండిపోతాయి, బయటికి రావు కదా పాటలు అనేటి.
ఉమ్,
అట్లా పాడితే మనకు తెలిసిపోతుంది కదా ఎట్లా పాటలు అనేది.
అవును.
ఇప్పుడు నేను నా కాడ పెట్టుకుంటే అవన్నీ నాకన్నే ఉండిపోతాయి, అవి నేను పట్టుకొని లాభం కూడా లేదు అవన్నీ.
ఉమ్,
ఒకవేళ విన్నా కూడా ఇప్పుడు మనలాంటి వాళ్ళు వింటారు కదా, అట్లా వాళ్ళు కూడా మనకు అవకాశం రాకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళు పాటన్నా విని కొంచెం సంతోషిస్తారు కదా, అది చాలు కదా.
అవును. బాబా ఏమన్నా మైండ్ సెట్ మీది మామూలు ఆలోచన లేదు కాదు. ప్రతి ఒక్కరు ఏమంటారు తెలుసుగా, నా పాటలు నేనే వాడుకోవాలని అంటారు కొంతమంది. మీకు అలాంటి నేచర్ లేదు చూడు, చాలా గ్రేట్ మీరు.
అట్లా అందుకని అట్లా పాడుతున్నా మనకు అవుతుంది
పలానా పాట నేర్చుకున్నా అలా మైండ్ లోనే ఉంటుంది, మనసులోనే ఉంటుంది, బయట చెప్పకపోయినా బయటగా నా పాట అని చెప్పుకున్నా మనసులో మాత్రం పలానా పాట నేర్చుకున్నా అని ఉంటది కదా.
అంతే కదా.
ఉమ్. అంతే కదా. సో మరొక పాట.
ఆకుల్లో సంచి కొన్నాడే, అందరిలో వాసనన్నాడే, పెళ్లి పెళ్ళ మస్తందన్నాడే, ప్రేమలేమో చాలా ఉన్నాయి. పెళ్లి పెళ్ళ మస్తందన్నాడే, ప్రేమలేమో చాలా ఉన్నాయి. అందరిలో నేనే పోతున్నా, తొందరగా నువ్వే రావయ్యో, దరిలో నీలబడితే నడుమ బుద్ధి గదయ్యో, దరిలో నీలబడితే నడుమ బుద్ధి గదయ్యో.
పోయేటి ఆ తవలో నా పోషమ్మ గుడి కాడ పొద్దులోడి గడితివి నాకు పొన్నాల మామిడి కింద, పొద్దులోడి గడితివి నాకు పొన్నాల మామిడి కింద.
ఇంత చిన్న పాట
అంటే ఇంకున్నది దానికని అలా రెండు లైన్స్.
రెండు లైన్స్. బాగుంది పాట ఇది కూడా. చాలా అంటే మంచి మంచి పాటలు మొత్తానికైతే సేకరించి పెట్టేసుకున్నావు. చాలా బాగున్నాయి నీ పాటలు. నిజంగా నేను చెప్తున్నా, నీకు ఎక్కడైనా మంచి అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా బాగున్నాయి మీ పాటలు.